సో అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మరి టెన్త్ క్లాస్ యొక్క జనాభా జనాభా లెసన్ గురించి సిక్స్త్ లెసన్ ఉన్నటువంటి రిమైనింగ్ పార్ట్ మాట్లాడతాము. మరి జనాభాలో ఉన్నటువంటి జనాభా మార్పుల గల సంబంధం ఏంటి, మరియు శ్రామిక జనాభా ఏ యొక్క అంశాల పరంగా ఎంతెంత శాతంలో పనిచేస్తా ఉంది, అంటే రెండు వేల పదకొండు సంవత్సరంలో వివిధ పనులలో ఎంత శాతము వివిధ పనులలో ఎంత శాతము పనిచేస్తా ఉన్నారు, ఎంత శాతము పనిచేస్తా ఉన్నారు అంటే ఇక్కడ రైతులు శ్రామిక జనాభా రైతులు ఎంతవరకు, సో ఇరవై ఐదు శాతం వరకు రెండు వేల పదకొండు సంవత్సరంలో రైతులు అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు శ్రామిక జనాభాగా ఉంది. వ్యవసాయ కూలీల యొక్క పర్సెంటేజ్ చూసినట్లయితే శ్రామిక జనాభా వ్యవసాయ కూలీల యొక్క శ్రామిక జనాభా థర్టీ పర్సెంట్ ఉంది. గృహ సంబంధ పరిశ్రమలలో చేసేటువంటి పనిచేసేటువంటి కార్మికులు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది, జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్. అంటే ఇక్కడ చూడండి, సో వ్యవసాయ కూలీల యొక్క శ్రామిక జనాభా థర్టీ పర్సెంట్ ఉంటే రైతుల యొక్క శ్రామిక జనాభా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ ఇతర పనులు చేసే వాళ్ళు ఎంత అంటే నలభై ఒక్క శాతం వరకు ఉంది, ఫార్టీ వన్ పర్సెంట్ ఉంది. అంటే ఎక్కువగా చూసినట్లయితే వ్యవసాయ కూలీలు థర్టీ పర్సెంట్, ఇతర పనులు చేసే వాళ్ళలో ఫార్టీ వన్ పర్సెంట్ ఉంది. రైతులు అడుగుతాడు రెండు వేల పదకొండు ప్రకారము రైతుల శాతము, రైతులు అంటే రైతుల యొక్క శ్రామిక జనాభా ఎంత అంటాడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఓకేనా. నెక్స్ట్ జనాభాలోని మార్పులు. జనాభాలో మార్పులు చూసినట్లయితే వాస్తవానికి జనాభాలో మార్పు ఎలా వస్తుంది? ఒకటి జన జననాలు జరిగినప్పుడు, మరణాలు జరిగినప్పుడు, వలసలు జరిగినప్పుడు, ప్రధానంగా ఈ మూడు కారణాల వల్ల జనాభాలో మార్పు వస్తుంది. అంటే అధిక జననాల వల్ల జనసంఖ్య పెరుగుతుంది, అధిక మరణాల వల్ల జనాభా తగ్గుతుంది. ఇది జనాభాలో కలిగినటువంటి మార్పులు. అంటే ఆ దేశంలో కానీ ఏ దేశంలోనైనా జనాభా పెరగడానికి గల కారణాలు ఏంటి? జనాభా పెరగడానికి ఉన్నటువంటి కారణాలలో అక్కడ పెరుగుతుంది అంటే నిరక్షరాస్యత, అవగాహన లోపము, కుటుంబ సంబంధమైనటువంటి కుటుంబ నియంత్రణ కార్యక్రమాలు పాటించకపోవడం, ఇవన్నీ కూడా జనాభా పెరగడానికి ప్రధాన కారణం ఉంటుంది. అంటే జనాభాలో జనాభాలో మార్పు జరుగుతుంది. సో ఉదాహరణకు ఒక ప్రాంతంలో జ అధిక ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ఆ ప్రాంతంలో జనాభా అధిక జనాభా అవుతుంది. అంటే ఆ జనాభా పెరిగినప్పటికీ కూడా అక్కడ వలసల వల్ల కూడా, అంటే వలసల వల్ల కూడా ఆ ప్రాంతంలో జనాభా పెరుగుతుంది. అంటే ముంబై, న్యూఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో అత్యధిక జనాభా ఉంటుంది. ఆ నగరాల్లో అత్యధిక జనాభా ఉంటుంది. కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు, వైద్య సౌకర్యాలు అన్నీ ఉండడం వల్ల ఆ ప్రాంతాలలో అధిక జనాభా. ఆ జనాభా పెరగడానికి ప్రధాన కారణం వలసల వల్ల కొన్ని జనాలు మరియు ప్రధానంగా చూడొచ్చు. మరి ఇక్కడ జనాభాలో జన అసలు మార్పు అంటే ఏంటి సార్ అంటే పది సంవత్సరాలలో ప్రజల సంఖ్యలో వచ్చినటువంటి మార్పునే పది సంవత్సరాల కాలంలో ప్రజల సంఖ్యలో మార్పు వస్తుంది. అంటే సో ఎగ్జాంపుల్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య కాలంలో ఎగ్జాంపుల్ తీసుకున్నాం. అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య కాలంలో జనాభాలో ఎంత మార్పు వచ్చింది? కాబట్టి పది సంవత్సరం పది సంవత్సరాలలో ప్రజల సంఖ్య మార్పు తెలియజేసేది సో జనాభాలో మార్పు అంటారు. దీన్ని ఏమంటారు? జనాభాలో జనాభాలో మార్పు అని పిలుస్తాం, జనాభాలో మార్పు అంటాం. నెక్స్ట్ అసలు జనాభా మార్పు ఎలా తెలుసుకోవచ్చు? జనాభా మార్పు ఎలా తెలుసుకోవచ్చు సార్ అంటే తర్వాత కాలంలో ఉన్నటువంటి జనాభా, తర్వాత కాలంలో ఉన్నటువంటి జనాభా మరియు ముందు కాలం నాటి జనాభా. సో తర్వాత కాలం నాటి జనాభా అంటే సో ఇక్కడ ముందు కాలం అంటే ముందు కాలం అంటే రెండు వేల ఒకటి. సో ఇక్కడ అంటే రెండు వేల ఒకటి రెండు వేల నాలుగు మధ్య కాలంలో ఎంత జనాభా పెరిగింది, ఎంత జనాభా పెరిగింది అనేది మనం ఇక్కడ జనాభాలో వచ్చిన మార్పు అనేది శాతాలలో తెలుసుకోవచ్చు. సో ఇక్కడ ఈ జనాభాలో ఉన్నటువంటి మార్పు అనేది సంఖ్యలో తెలుసుకోవచ్చు, శాతాలలో తెలుసుకోవచ్చు, రెండు రకాలుగా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి జనాభాలో మార్పు ప్రధాన కారణాలు జననాలు, మరణాలు, వలసలు, ఈ మూడు అంశాల ఆధారంగా ఎక్కువ జనాభాలో మార్పు అవుతుంది. అడుగుతుంటాడు జనాభాలో ప్రధాన మార్పు కావడానికి ప్రధాన కారణం ఏంటి. నెక్స్ట్ వచ్చేసి సో రెండు పంతొమ్మిది నైన్టీన్ నాట్ వన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ మధ్య కాలంలో సో జనాభాలో ఉన్నటువంటి జనాభా అనేది మిలియన్లలో చూస్తున్నాం. జనాభా అనేది మిలియన్లలో చూస్తున్నాం. అంటే నైన్టీన్ నాట్ వన్లో ఎన్ని మిలియన్ల జనాభా ఉంది అంటే నైన్టీన్ నాట్ వన్లో టూ థర్టీ ఎయిట్ మిలియన్ల జనాభా ఉంది, టూ థర్టీ ఎయిట్ మిలియన్ల జనాభా ఉంది. రెండు వేల అదేవిధంగా నైన్టీన్ నాట్ వన్లో టూ థర్టీ ఎయిట్ మిలియన్ ఉంటే పంతొమ్మిది వందల పదకొండులో పంతొమ్మిది వందల పదకొండులో ఉన్నటువంటి జనాభా టూ ఫిఫ్టీ టూ మిలియన్ల జనాభా ఉంది, టూ ఫిఫ్టీ టూ మిలియన్ల జనాభా ఉంది. అదే నైన్టీన్ ట్వంటీ వన్లో చూసినట్లయితే టూ ఫిఫ్టీ వన్ మిలియన్ ఉంది. అంటే ఇక్కడ జనాభా తగ్గింది, జనాభా తగ్గింది. అంటే ఇక్కడ ఎందుకు తగ్గింది? So nineteen twenty one nineteen eleven నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ కాలంలో సో ఇన్ఫ్లుయెంజా అనేటువంటి వైరస్ అంటే వైరస్ వల్ల అనేక మంది సుమారుగా పదిహేను మిలియన్ల జనాభా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క నైన్టీన్ లెవెన్ నుంచి ట్వంటీ వన్ మధ్య కాలంలో మరి కరువులు, కరువు కాటకాలు మరియు వైరస్ వల్ల భయంకరమైనటువంటి రోగాలు రావడం వల్ల కూడా ఇక్కడ జనాభాలో మార్పు వచ్చింది. కాబట్టి నైన్టీన్ ట్వంటీ వన్ ఏమంటాం సార్ అంటే నైన్టీన్ ట్వంటీ వన్ సో గొప్ప విభాజక సంవత్సరం అంటాం. గొప్ప విభా అంటే గొప్ప విభాజక విభాజక సంవత్సరం అంటే the great divided year, గొప్ప విభాజక సంవత్సరం అని పిలుస్తాం. సంవత్సరం అంటే the great divided year అని ఏ సంవత్సరం పిలుస్తామంటే nineteen twenty one the great divided year గా పిలుస్తాము. ఎందుకంటే జనాభాలో మార్పు వచ్చింది, తక్కువ పెరగాల్సింది తగ్గింది. రెండు వేల ఒకటిలో భారతదేశంలో ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి ఎన్ని మిలియన్ల జనాభా ఉంది? వెయ్యి ఇరవై తొమ్మిది మిలియన్ల జనాభా ఉంది. రెండు వేల పదకొండులో చూసినట్లయితే సో పన్నెండు వందల పది పన్నెండు వందల పది మిలియన్ల జనాభా ఉంది. సో కాబట్టి సో ప్రస్తుత కాలంలో చూసినట్లయితే యుఎన్ఓ ప్రకారము ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి దేశము మన భారతదేశము. కాబట్టి రెండు వేల పదకొండు జన జనాభా లెక్కల ప్రకారం మాత్రం సో చైనా అనేది సో మొదటి స్థానంలో ఉంది, ఇండియా సెకండ్ ఉంది. ప్రస్తుతం అడిగినప్పుడు ప్రపంచంలో అత్యధిక జనాభా దేశము భారతదేశము, రెండు రెండవ దేశము చైనా. మరి ఇక్కడ జననాలు అంటే ఏంటి? జననాలు అంటే ఏంటి సార్ అంటే ఒక సంవత్సర కాలములో ఒక సంవత్సర కాలంలో వెయ్యి మందికి సజీవ పిల్లలు అంటే వెయ్యి మందికి సజీవంగా ఎంతమంది పిల్లలు జన్మించారని తెలియజేస్తారని జననాలు అంటారు. అంటే అడుగుతాడు ఒక సంవత్సర జననాలు అనేది ఎంతమంది తీసుకుంటాడు అంటే వెయ్యి మంది తీసుకుంటాడు. ఒక సంవత్సర కాలంలో సజీవంగా జన్మించినటువంటి పిల్లలని మనము జననాలు తీసుకుంటాం అంటే వెయ్యి మందికి. మరి మరణాలు అంటే ఎలా తీసుకుంటాం సార్ అంటే ఒక సంవత్సర కాలంలో వెయ్యి మంది వెయ్యి మందికి ఎంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎంత అనేది తెలియజేసేది మరణాల రేటు. అంటే ఒక సంవత్సర కాలంలో వెయ్యి మందికి చనిపోయిన వాళ్ళ సంఖ్య తెలియజేసేది మరణాల రేటు. నైన్టీన్ నైన్టీ టూలో జననాల రేటు ఎంత ఉంది అంటే వెయ్యి మందికి ఇరవై తొమ్మిది మంది జననాలు ఇక్కడ జననాలు అవుతున్నాయి. వెయ్యి మందికి ఇరవై తొమ్మిది మంది జననాలు మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా నైన్టీన్ నైన్టీ టూలో మరణాల రేటు చూసినట్లయితే వెయ్యి మందికి పది మంది చనిపోతా ఉన్నారు. వెయ్యి మందికి పది మంది చనిపోతున్నారు. అక్కడ వెయ్యి ఇక్కడ నైన్టీన్ నైన్టీ టూలో వెయ్యి మందికి ఇరవై తొమ్మిది మంది జనన అంటే అక్కడ మనం తీసుకుంటున్నాం వెయ్యి మంది సజీవ జననాలు జరుగుతూ ఉన్నాయి. సజీవ జననాలు ట్వంటీ నైన్ అన్నట్టు. కాబట్టి ఇక్కడ వెయ్యి మందికి అంటే ఇక్కడ ఎంత మందికి అదనంగా చేరినట్టు? సో నైన్టీన్ నైన్టీలో ఈ యొక్క నైన్టీన్ నైన్టీ ఇయర్లోని అదనంగా ఎంతమంది చేరారు? నైన్టీ అంటే పంతొమ్మిది మాత్రమే, అంటే పంతొమ్మిది మంది మాత్రమే చేరడం జరిగింది. అంటే ఇక్కడ ఎలా సార్ అంటే సో ఇరవై తొమ్మిది నుంచి పది తీసేస్తే మనకు so twenty nine twenty nine minus ten is is equal to so nineteen. అంటే ఇక్కడ పంతొమ్మిది మంది అదనంగా చేరినట్టు, పంతొమ్మిది మంది అదనంగా చేరినట్టు. సో దీన్ని పర్సంటేజ్లో చూసినట్లయితే, శాతాలు చూసినట్లయితే so one point nine percent one point nine percent అనేది అదనంగా జనాభా పెరిగినట్టు. అంటే ఒక రెండు నైన్టీన్ నైన్టీ టూలో ఉన్నటువంటి ఎంత అంటే అదనంగా ఎంత పెరిగిందంటే ఇక్కడ జనాభా ఆ సంవత్సరంలో అదనంగా పెరిగింది కేవలం పంతొమ్మిది మంది చేరినట్టుగా ఇక్కడ మనకు సో ఈ యొక్క నైన్టీన్ నైన్టీ ఉన్నటువంటి జనాభాను చూడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల ఒకటి నుంచి నైన్టీ అంటే పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మధ్య కాలంలో అంటే నైన్టీన్ నాట్ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ మధ్య కాలంలో మరి ఇక్కడ ఎంతమంది చనిపోయారు? ఎంతమంది చనిపోయారంటే పదిహేను మిలియన్ల మంది చనిపోయారండి. ఎందుకు చనిపోయారు? సో ఇక్కడ ఇన్ఫ్లుయెంజా అనేటువంటి వైరస్ వల్ల అనేక మంది ఇక్కడ అంటే పదిహేను వేల పదిహేను మిలియన్ల మంది చనిపోవడం జరిగింది. మరి ఇక్కడ సంతానోత్పత్తి అంటే ఏంటి? సో అదేవిధంగా నైన్టీన్ నాట్ వన్ నుంచి ట్వంటీ వన్ మధ్య కాలంలో ఇంకేం జరిగినాయి? కరువు కాటకాలు మరియు పూర్వ అంటే ఆకలి, తీవ్రమైనటువంటి ఆకలితోని ఆకలితో కూడా ఎక్కువ మంది చనిపోవడం జరిగింది. అందువల్ల ఆ రేషన్స్ అంటే అక్కడ ఉన్న ఆ కాలంలో ఉన్నటువంటి రేషన్ దారులు యొక్క సరిగ్గా ఇవ్వకపోవడం, రేషన్ పంపిణీ లేకపోవడం, అనేక ఆహార ధాన్యాలు చాలా కొరత ఉండడం, కరువు ఏర్పడడం, కొన్ని సంవత్సరాల కొద్ది అంటే పది నుంచి ఇరవై సంవత్సరాల మధ్య కాలంలో మొత్తం కరువులు ఏర్పడడం, దానివల్ల ఈ యొక్క జనాభా అనేది ట్వంటీ వన్ మధ్య కాలంలో తగ్గింది. కాబట్టి ట్వంటీ వన్ ఇయర్ను నైన్టీన్ ట్వంటీ వన్ the great divided ఇయర్గా పిలుస్తాము. సంతానోత్పత్తి అంటే ఏంటి? సంతానోత్పత్తి అంటే ఏంటి సార్ అంటే ఒక మహిళ తన జీవిత కాలంలో ఎంతమంది పిల్లలు జన్మి అంటే ఇస్తుంది అంటే మహిళలకు పుట్టేటువంటి మొత్తం పిల్లల సంఖ్య, తన యొక్క జీవితకాలంలో మహిళలకు పుట్టేటువంటి మొత్తం పిల్లల సంఖ్యను సంతానోత్పత్తి అంటాం.
సంతానోత్పత్తి అంటాము. అంటే ఇక్కడ ఈ సంతానోత్పత్తి రేట్ అనేది ప్రస్తుత కాలం వచ్చే వరకు ఒకప్పుడు సంతానోత్పత్తి రేట్ ఎక్కువగా ఉంది, ప్రస్తుతము తగ్గుతూ ఉంది. వీటి మీద క్వశ్చన్ అడుగుతారు. సంతానోత్పత్తి రేట్ అంటే ఏంటి అంటే మహిళలకు పుట్టేటువంటి మొత్తం పిల్లలు, అంటే తన జీవితకాలంలో పుట్టేటువంటి మొత్తం పిల్లలు సంతానోత్పత్తి. నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీ వన్లో నైన్టీన్ సిక్స్టీ వన్లో సో భారతదేశంలో అంటే భారతదేశంలో సంతానోత్పత్తి రేట్ ఎంత ఉంది? భారతదేశంలో భారతదేశంలో సో సంతానోత్పత్తి రేటు ఫైవ్ పాయింట్ నైన్ ఉంది. నైన్టీన్ సెవెంటీ వన్లో భారతదేశంలో సంతానోత్పత్తి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంది. సో నైన్టీన్ ఎయిటీ వన్లో ఎంత సంతానోత్పత్తి రేటు ఫోర్ పాయింట్ సిక్స్ ఉంది. అదేవిధంగా four point six. Nineteen ninety వన్లో భారతదేశంలో సంతానోత్పత్తి రేటు ఎంత అంటే త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. రెండు వేల ఒకటో సంవత్సరంలో రెండు వేల ఒకటో సంవత్సరంలో భారతదేశంలో సంతానోత్పత్తి రేటు త్రీ పాయింట్ వన్ ఉంది, త్రీ పాయింట్ వన్ ఉంది. రెండు వేల పదకొండు సంవత్సరంలో భారతదేశంలో ఉన్నటువంటి సంతానోత్పత్తి రేటు టూ పాయింట్ సెవెన్ ఉంది. ఎంత ఉందండి? Two point seven. అదే అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో so one point nine rate అంటే సంతానోత్పత్తి రేట్ ఎంత ఉంది? ఇక్కడ సంతానోత్పత్తి రేట్ అనేది వన్ పాయింట్ నైన్ ఉంది. అదే భారతదేశంలో రెండు వేల పదకొండులో ఉన్నటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ టూ పాయింట్ సెవెన్ ఉంది, టూ పాయింట్ సెవెన్ ఉంది. సో ఇది మనకు ఉన్నటువంటి. నెక్స్ట్ జనసాంద్రత అంటే ఏంటి? జనసాంద్రత అంటే ఏంటి? సో జనసాంద్రత అంటే ఏంటి సార్ అంటే ఒక చదరపు కిలోమీటర్ నివసించేటువంటి సగటు జనాభాను, ఒక చదరపు కిలోమీటర్ నివసించేటువంటి జనాభాను జనసాంద్రత అంటాము. మరి ఇంకొక విషయంలో చూసినట్లయితే నిర్దిష్ట వైశాల్యంలో ఉండే ప్రజల సంఖ్య ఆధారంగా కొలుస్తారు, ప్రజల సంఖ్య ఆధారంగా లెక్కిస్తారు లెక్కిస్తారు అంటే ఎట్లా కొలుస్తారు, ఎట్లా లెక్కిస్తారంటే నిర్దిష్ట వైశాల్యంలో ఉన్నటువంటి ప్రజల సంఖ్య ఆధారంగా, అంటే ఒక నిర్దిష్ట ఏరియా ఒక చదర కిలోమీటర్ నివసించేటువంటి సగటు జనాభాను మనం తీసుకుంటాం, ఇక్కడ లెక్కిస్తారు. అంటే మరి జనసాంద్రత అనేది భారతదేశంలో రెండు వేల పదకొండు నాటికి ఎంత ఉంది? సో రెండు వేల పదకొండు నాటికి భారతదేశంలో జనసాంద్రత మూడు వందల ఎనభై రెండు ఉంది. అదే తెలంగాణలో అంటే తెలంగాణలో ఉన్నటువంటి రెండు వేల పదకొండు నాటికి జనసాంద్రత ఎంత అంటే సో మనకు మూడు వందల పన్నెండు ఉంది, మూడు వందల పన్నెండు ఉంది. అంటే ఇక్కడ భారతదేశంలో జనసాంద్రత ఎంత ఉంది? మూడు వందల ఎనభై రెండు ఉంది. తెలంగాణలో జనసాంద్రత ఎంత ఉంది? త్రీ ట్వెల్వ్ ఉంది. మరి భారతదేశంలో జనసాంద్రత ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం ఏది? భారతదేశంలో జనసాంద్రత ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏంటంటే బీహార్. ఇక్కడ పదకొండు వందల రెండు మంది, అంటే ఒక చదర ఒక చదరపు కిలోమీటర్కు సో ఒక చదర కిలోమీటర్కు ఎంత ఉంది? సో ఇక్కడ ఒక చదర కిలోమీటర్కు లెవెన్ not two members వస్తున్నారు. ఒక చదర కిలోమీటర్కు మూడు వందల ఇక్కడ పదకొండు వందల రెండు మంది ఇక్కడ నివసిస్తున్నారు. భారతదేశంలో సగటున సో మూడు వందల ఎనభై రెండు మంది మంది ఇక్కడ మెంబర్స్. సో మరి భారతదేశంలో జనసాంద్రత తక్కువ ఉన్నటువంటి రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్లో ఒక చదర కిలోమీటర్కు పదిహేడు మంది మాత్రమే నివసిస్తున్నారు. ఒక చదర కిలోమీటర్కు పదిహేడు మంది మాత్రమే నివసిస్తున్నారు. కాబట్టి భారతదేశంలో జనసాంద్రత ఎక్కువ ఉన్న రాష్ట్రం, జనసాంద్రత ఎక్కువ ఉన్న రాష్ట్రం బీహార్. భారతదేశంలో జనసాంద్రత తక్కువ జనసాంద్రత తక్కువ ఉన్న రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. బీహార్లో ఒక చదర కిలోమీటర్కు పదకొండు వందల రెండు మంది, అరుణాచల్ ప్రదేశ్లో ఒక చదర కిలోమీటర్కు పదిహేడు మంది ఉన్నారు. ఇండియా మొత్తంలో అయితే త్రీ ఎయిట్ టూ సగటున, తెలంగాణలో అయితే త్రీ ట్వెల్వ్ ఉంది, త్రీ ట్వెల్వ్ ఉంది. ఓకేనా? కాబట్టి జనసాంద్రత అనేది ఆ యొక్క ఆ ప్రాంతం యొక్క రాష్ట్రం యొక్క వైశాల్యము, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ వనరులు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అంశాల ఆధారంగా జనసాంద్రత అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది. అంటే ఆ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉన్నప్పుడు, ఆ రాష్ట్రంలో వనరులు ఎక్కువ ఉన్నప్పుడు, ఆ రాష్ట్రంలో ఆ ప్రాంతం ప్రాంతము మరియు రాష్ట్రం యొక్క వనరులను బట్టి కూడా ఈ యొక్క జనసాంద్రత అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్, సో ఇక్కడ మనకు బీహార్లో ఒక జనసాంద్రత ఎక్కువగా ఉంది కాబట్టి తక్కువ అరుణాచల్ ప్రదేశ్. ఎందుకంటే అరుణాచల్ ప్రదేశ్లో ఎంత తక్కువగా ఉంది? కొండలు మరియు అడవులు ఎక్కువగా ఉంటాయి. అడవులు అడవులు కొండలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో జనసాంద్రత తక్కువగా ఉంది. మరి అరుణాచల్ ప్రదేశ్లో జనాభా కాబట్టి ఇక్కడ జనసాంద్రత అనేది ఎక్కువగా ఉంది. మరి భారతదేశంలో జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏంటంటే భారతదేశంలో జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. కానీ ఇక్కడ జనసాంద్రత సగటున తీసుకుంటాం జనసాంద్రత అనేది. మరి భారతదేశంలో జనాభా తక్కువ ఉన్న రాష్ట్రం ఏంటి? భారతదేశంలో జనాభా తక్కువ ఉన్న రాష్ట్రం సిక్కిం. భారతదేశంలో జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రము సో ఉత్తరప్రదేశ్. ఓకేనా? రైట్. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మరి నెక్స్ట్ లెసన్ డిస్కస్ చేస్తాము. Thank you.